చంక డౌన్ ఎలా తీసుకోవాలో చాలా అంటే చాలా మందికి ఒక డౌట్గానే మిగిలిపోయింది ఇప్పుడు వరకు అయితే. ఇప్పుడు నుండి ఈ జనరేషన్ నుండి అయితే మాత్రం ఇప్పుడు డీప్ స్కేల్ అని, చంక రౌండ్ స్కేల్ అని, కరువు స్కేల్ అని చాలా స్కేల్స్ అయితే వచ్చేసాయి. స్కేల్తో పని లేకుండా నేనైతే ముందైతే నేను ఎలా తీసుకున్నా అదే విధంగా మీకు కూడా ఇప్పుడు చూపించబోతున్నాను. నేనైతే ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాను. మీరు ఏ దాంట్లో అయినా ఇప్పుడు ఫ్లిప్కార్ట్ ఏంటి, అమెజాన్ ఏంటి, మీషో ఏంటి, అందులోనైనా సరే అవైలబుల్గా ఉంది కరువు స్కేల్ అనేది. నేనైతే 1.5 ఇంచ్కి ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం డాట్ పెట్టుకున్నాం కదండి, ఆ డాట్ దగ్గర ఇలాగ ఆల్రెడీ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని రెండింటికి మధ్యకి ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇక్కడికి పైకి ఇదే విధంగా ఇక్కడ నుండి ఈ కిందకి ఇలా తీసుకుంటే మనకి చంక డౌన్ అనేది ఎలా తీసుకోవాలో ఈజీగా టేప్తో నేర్చుకోవచ్చు. లేదు నాకు ఇలా ఈ స్కేల్ కావాలి అనుకుంటే మాత్రం అది మీరు కొనుక్కోవచ్చండి, అది మీ ఇష్టం. అసలు ఈ స్కేల్ లేకపోయినా పర్వాలేదు, టేప్తో కూడా యూజ్ అవుతుంది. టేప్తో కూడా ఈజీగా మనం చంక డౌన్ అనేది తీసుకోవచ్చని ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. చాలామంది చూశారు కదా, నేను ఆల్రెడీ మార్కింగ్ చేసిన దగ్గరే నేను ఎలా అయితే మార్కింగ్ చేశానో అదేవిధంగా ఈ స్కేల్ కూడా పెట్టి చూపిస్తున్నాను. టేప్తో కూడా ఈ విధంగా అయితే చంక డౌన్ తీసుకోవచ్చు. చూసారు కదా, ఇటువైపు మీరు ఇలా కట్ చేసుకున్న దగ్గర డాట్ కట్ చేసుకొని డాట్స్ అనేది పెట్టేసుకున్నారంటే ఒకటి రైట్ హ్యాండ్కి ఒకటి లెఫ్ట్ హ్యాండ్కి కూడా మీరు కట్ చేసుకోవాలి. లేదు నేనైతే ఎప్పుడైనా సరే లైనింగ్ బ్లౌజ్ అయినా ప్లెయిన్ బ్లౌజ్ అయినా ఇలా డాట్స్ అనేవి పెట్టేసుకున్న తర్వాత మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత కుట్టేటప్పుడు చేతులు అటాచ్మెంట్ చేస్తాం కదండి, అప్పుడైతే నేను డౌన్ అనేది కట్ చేస్తాను. ముందైతే నేను అసలు కటింగ్ అనేది చేయను, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజన్ అయిపోతాం లెఫ్టా రైటా అనేసి. అందుకని ఇంకా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.